ఈ సంక్రాంతి పండుగకి సిల్వర్ ఐటమ్స్ పర్చేస్ చేయాలని ప్లాన్ ఏమైనా ఉందా? డిఫరెంట్ ఐటమ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? ఈ వీడియో మీకోసమే చేశానండి. ప్రజెంట్ మనం వచ్చేసి శ్రీ శారదా జ్యువెలర్స్కి వచ్చేసాము. ఈ స్టోర్ హైదరాబాద్లోని అబిడ్స్లో ఉంటుంది. వీళ్ళ స్టోర్ స్పెషాలిటీ ఏంటి అంటే లో వెయిట్లో సిల్వర్ ఐటమ్స్ అండి. మనకి పెద్ద పెద్ద హోల్సేల్ స్టోర్స్లో కూడా దొరకని ఐటమ్స్ వీళ్ళ స్టోర్లో దొరుకుతాయి. 1 గ్రామ్ దగ్గర నుంచి ఐటమ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. మీరు రిటర్న్ గిఫ్ట్ కోసం చూస్తూ ఉంటే కూడా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. సిల్వర్లో బెస్ట్ లో బడ్జెట్ రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఈ స్టోర్లో దొరుకుతాయి. మనకి 1 గ్రామ్, 1.5 గ్రామ్ నుంచి సిల్వర్ రిటర్న్ గిఫ్ట్ ఐడియాస్ ఉంటాయి. ఇంకా పూజ రిలేటెడ్ సిల్వర్ ఐటమ్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 2025లో కొత్తగా లాంచ్ అయిన మోడల్స్ అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేశాను నేను. షాప్ కంప్లీట్ అడ్రస్ కావాలి అంటే కింద కమెంట్ బాక్స్లో అడగండి, ఫుల్ అడ్రస్ షేర్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ వీడియోలో చూసిన ప్రోడక్ట్ మీరు ఏదైనా కూడా ఇంట్లో ఉండే పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రీల్ నచ్చిందా? ఇన్ఫర్మేటివ్ అనిపించిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, రీల్కి లైక్ చేసి షేర్ చేసి మన పేజ్ని ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.